హాయ్, సమ్మర్ హాలిడేస్ పిల్లలు ట్రిప్కి వెళ్దాం ట్రిప్కి వెళ్దాం అంటే మీకు భయం వేస్తుందా? ఎందుకు అంటే వామిటింగ్స్ అయితే వికారం వస్తుంది, నీరసం వస్తుంది, చెమటలు పడితే మేము మళ్ళీ వామిటింగ్స్కి ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, అబ్బా జర్నీ అవసరమా నాన్న ఇంట్లోనే ఉండిపోదాం అని చెప్పేసి వాళ్ళని కాంప్రమైజ్ చేస్తున్నారా? దీన్నే మనం మోషన్ సిక్నెస్ అంటాం. మరి ఇలాంటి మోషన్ సిక్నెస్ రాకుండా ఉండడానికి శబ్దంతోనే ఉపశమనం కలిగించేలాగా జపాన్లోని నాగోయా యూనివర్సిటీ వాళ్ళు శబ్దంతోనే మనకు ఉపశమనం కలిగించేలాగా ఒక ఇన్స్ట్రుమెంట్ని హెడ్ ఫోన్స్ లాగా మనకి ప్రిపేర్ చేసి పెట్టిళ్ళు. గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు తప్పకుండా ఒక ఐడియా వస్తుంది. మరి మనకు అలా వామిటింగ్స్ అవ్వడానికి రీజన్ ఏంటంటే మనం వెహికల్స్లో వెళ్తున్నప్పుడు స్పీడ్గా వెళ్తున్నప్పుడు కళ్ళు చూసేదానికి చెవి వినేదానికి మధ్య బ్యాలెన్స్ ఉండదు. అలా బ్యాలెన్స్ లేనప్పుడు ఏమవుతుందంటే బ్రెయిన్ అయోమయానికి గురైపోతుంది. అలా అయోమయానికి గురైపోయినప్పుడు ఆటోమేటిక్గా వామిటింగ్ అవ్వడము, వికారం రావడము, ఆటోమేటిక్గా సిక్ అయిపోతాం మనం. మరి అలా అవ్వకుండా ఉండడానికి యూట్రికల్ అనే భాగము, మన చెవిలోని యూట్రికల్ అనే భాగానికి ఒక నిర్ణీత మోతాదులో శబ్దాన్ని హెడ్ ఫోన్స్ రూపంలో వాళ్ళు రూపొందించి ఇక్కడ గనక పెట్టుకొని మనము హ్యాపీగా జర్నీ చేయొచ్చు, టూర్కి వెళ్ళొచ్చు, ట్రిప్కి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు, ఫ్యామిలీతో హ్యాపీగా ఉండొచ్చు, పిల్లలని ఎంజాయ్ చేయించవచ్చు. ఒక చేంజ్ ప్లేస్ లాగా ఉండి మనం మళ్ళీ రీఛార్జ్ అయ్యి హ్యాపీగా ఉండిపోతాం. కాబట్టి తప్పకుండా మీరు యూస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, ట్రిప్కి వెళ్ళడం కూడా మర్చిపోకండి. ఓకేనా మరి?